Vande Mataram. నేను మీ journalistnavatha. మీ అందరికీ తెలుసు, ఎస్ఐఆర్ సర్ తొమ్మిది రాష్ట్రాలతో పాటు రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా జరుగుతుంది. ఇప్పటికే అస్సాము, బీహార్ ఇలాంటి కొన్ని చోట్ల పూర్తయిపోయింది. పశ్చిమ బెంగాల్లో దీనికి సంబంధించి మమతా బెనర్జీ ఎంత పెద్ద డ్రామా ఆడుతుంది, ఎన్ని లక్షల మంది ఊర్లో వదిలి పారిపోతున్నారు, బ్యాంకులలో డబ్బులు డ్రా చేసుకొని పారిపోతున్నారో చూసాం. అయితే కొంతమంది బిఎల్ఓ అధికారులు అమ్ముడు పోయినరట. ఆశ్చర్యం ఏంటో తెలుసా? రెండు వేల రెండు వందల ఎనిమిది బూతులలో హండ్రెడ్ పర్సెంట్ సర్ఫారాలు తిరిగి వచ్చాయట. పశ్చిమ బెంగాల్లోని రెండు వేల రెండు వందల ఎనిమిది పోలింగ్ బూతులలో సర్ఫారాలు వందకు వంద శాతం తిరిగి వచ్చాయట. దీని అర్థం ఏంటో తెలుసా? ఈ రెండు వేల రెండు వందల ఎనిమిది బూతుల పరిధిలో గత ఇరవై మూడు సంవత్సరాల్లో ఒక్క మనిషి కూడా చచ్చిపోలేదు. నిజంగానే ఇది ఒక అమరక్షేత్రం, సంజీవిని క్షేత్రం అని చెప్పాలి కదా. ఇరవై మూడు సంవత్సరాల్లో ఏ వృద్ధాప్యం కారణంగానో, ఏ అనారోగ్యం కారణంగానో, ఏ ప్రమాదంతోనో ఒక్కటంటే ఒక్క మరణం కూడా నమోదు కాలేదు. వెంటనే ఈ బూతులను అమరబూతులుగా ప్రకటించాలి అని చెప్తున్నారు. ఈ అద్భుతమైన పరిపూర్ణత ప్రకృతి శక్తి వల్ల కాదు, సాక్షాత్తు మన బిఎల్ఓ అంటే బూత్ లెవెల్ ఆఫీసర్ మహానుభావుల పుణ్యం అని జరిగింది. ఇంతటి ఖచ్చితత్వాన్ని దేవుడు కూడా చూపించలేడేమో. ఎన్నికల సంఘం నిజంగా సీరియస్గా ఉంటే ఈ రెండు వేల రెండు వందల ఎనభై బూత్ల బిఎల్ఓలను సస్పెండ్ చేయాలి, వెంటనే రీట్రైనింగ్కి పంపాలి. ఎందుకంటే వారికి డేటా సేకరించడం రాదు, కథలు అల్లడానికి చాలా బాగా వస్తుందని ఇట్టే అర్థమైపోతుంది. అదే ఇక్కడ కనుక యోగి ఆదిత్యనాథ్ ఉంటే మొన్న అక్కడ బిఎల్ఓలను సస్పెండ్ చేసిండు చూడు, అట్లా చేసి పడేసేటోడు. హవ్వా, రెండు వేల రెండు వందల ఎనిమిది బూట్లలో బూతులలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా చచ్చిపోలేదా? అంటే వీళ్ళు ఎంత అమ్ముడు పోయినరు, ఎంత పక్షపాతంగా సర్ని చేస్తున్నారు అనేది చూడండి. అంటే కేంద్ర ప్రభుత్వం ఇలాంటివి తీసుకొచ్చి ఆక్రమణదారులకు చెక్ పెట్టాలని చూస్తున్న ఇదే భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూ ప్రజల సొమ్ము తింటున్న కక్కుర్తిగాళ్ళు ఈ దేశ వినాశనానికి ఎలా కారణమవుతున్నారో అర్థం చేసుకోండి. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.